To our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనమైతే ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుబంధు నిధులు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే పూర్తిగా వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. విడతల వారీగా వారి ఖాతాల్లో అయితే రైతుల ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే జమ చేస్తున్నారని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి మరియు భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు చేయడం జరిగింది. ఇదివరకైతే మనకి ఒకటి నుండి ఆరు ఎకరాలు ఉన్న రైతులకైతే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతుబంధు అయితే జమ అయ్యాయి. ఇప్పుడు ఆరు నుండి ఇరవై ఎకరాల దాకా కూడా రైతుబంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఆల్రెడీ సగానికి సగం అయితే మనకైతే ముప్పై రెండు శాతం వరకు అయితే రైతుబంధు డబ్బులు అయితే ఇరవై ఎకరాలు ఉన్న రైతులకైతే ముప్పై రెండు శాతం వరకు అయితే రైతుబంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. అదేవిధంగా మిగతా వారికి కూడా ఈరోజు సాయంత్రం ఐదు ఐదు లేదా ఆరింటి లోపు అయితే మళ్ళీ ఒక ఇరవై రెండు శాతం వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే మనకైతే క్లారిటీగా కనపడమే జరుగుతుంది. మనకైతే ఈ రోజు అయితే సాయంత్రం కల్లా ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతుబంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతాయి. ప్రతి ఒక్క రైతులు అయితే ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూద్దానికి ప్రయత్నించండి. అదేవిధంగా మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరైతే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పటివరకు మీకు ఎన్ని ఎకరాల వరకు రైతుబంధు పడింది, ఇంకా ఎన్ని ఎకరాలకు రైతుబంధు పడాలో నాకైతే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్క రైతులు అయితే కామెంట్లు అయితే కామెంట్ పెడుతున్నారు, కానీ నేనైతే ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇవ్వలేను. కొన్ని కామెంట్లకి అయితే రిప్లై ఇద్దానికి అయితే ప్రయత్నిస్తాను. అయితే మీకైతే త్వరలోనే మీ అకౌంట్లో అయితే రైతుబంధు డబ్బులు అయితే జమ అవుతాయి. అయితే మనకైతే ఈ నెల ఇరవై రెండు లేదా ఇరవై మూడో తారీఖు కల్లా అయితే ఇరవై ఎకరాలు ఉన్న రైతులకైతే పూర్తిగా వారి ఖాతాల్లో నిధులు అయితే జమ అవుతాయి. ఈరోజు చూసుకున్నట్టయితే మనమైతే జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క జిల్లాకి ఈ రోజైతే చాలా వరకు అయితే ఎక్కువ నిధులు విడుదల కావడం జరిగింది. మెయిన్ అయితే మహబూబ్నగర్ జిల్లాకైతే ఈ రోజు అయితే నూట వెయ్యి యాభై రెండు కోట్ల రూపాయల నిధులు అయితే విడుదలయ్యాయి. అదేవిధంగా మహబూబ్నగర్ అది ఆదిలాబాద్ జిల్లాకైతే వెయ్యి కోట్ల రూపాయలు అయితే నిధులు విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లాకి నాలుగు వందల యాభై కోట్ల పైగానే నిధులు అయితే విడుదలయ్యాయి. ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో త్వరలోనే సాయంత్రం కల్లా మీకైతే ఇరవై రెండు శాతం వరకు అయితే రైతుబంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూద్దాం ప్రయత్నించండి. అదేవిధంగా లైక్ కూడా చేయడం అసలు మర్చిపోకండి. అయితే మనకైతే ఇదివరకే చెప్పిన విషయం అయితే ప్రతి ఒక్క రైతు సోదరుల అకౌంట్లో రైతుబంధు డబ్బులు అయితే జమ చేస్తాం. కానీ ఇంత ఇదివరకు అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే టయానికి మీకు రైతుబంధు అందించింది. ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం టయానికి రైతుబంధు ఇవ్వట్లేదు అయితే చాలామంది రైతు సోదరులు అయితే కామెంట్లు అయితే కామెంట్ పెడుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు కాబట్టి కొద్దిగా లేట్ అయితే అయింది. అదేవిధంగా మనకైతే భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు చేయడం జరిగింది. కొండలు గుట్టలు ఉన్న ప్రదేశాలు ఉన్న ప్రదేశాలకైతే రైతుబంధు అయితే మేము వేయం, ఓన్లీ సాగు చేసే భూములకే రైతుబంధు అయితే మీ ఖాతాలో జమ చేస్తాం. ఇదివరకే టీఆర్ఎస్ ప్రభుత్వం అలా ఇచ్చి ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే నష్టం పెట్టింది. అదేవిధంగా మేమైతే అలా నష్టం చేయం. ఆ ఇరవై కోట్లు పెట్టుకుంటే ఏదో ఒక పనికైతే ఉపయోగపడుతుందని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న జరిగిన ప్రెస్ మీట్ మీటింగ్లో హెచ్చరించడమే జరిగింది. ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.